హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి, అలాగే గ్రూప్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన టూ plots అయితే సేల్కి వచ్చాయండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఈ plots available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ దండుమారమ్మ టెంపుల్ దగ్గరలో వస్తుందండి. కాలిఘాట్ కాలనీ అంటారనమాట. కంప్లీట్గా మీకు అవగాహన కోసం టెంపుల్ నుంచి వీడియో అయితే తీయటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి శ్రీ దేవి దండుమారమ్మ ఆలయం అండి. కంప్లీట్గా విజయనగరం కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. అలాగే ఈ ఫంక్షన్ హాల్స్ నుంచి రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే ఇక్కడ నుంచి కంప్లీట్గా మీకు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో వస్తుందన్నమాట. వాకబుల్ డిస్టెన్స్ అండి. చాలా చాలా దగ్గరండి. చాలా మంచి ఏరియా అన్నమాట. ఏరియా అంతా చాలా మంచిగా అఫీషియల్గా ఉంటుంది. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, అలాగే వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా అద్భుతమైన plots అండి. కంప్లీట్గా టూ plots అయితే నార్త్ ఫేసింగ్ plots సేల్కి వచ్చాయండి. ఫ్రెండ్స్, ఇదంతా ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. స్ట్రైట్ రోడ్ అండి. కంప్లీట్గా మీకు ఎక్కడ టర్న్ అవ్వడానికి ఏమీ అవసరం లేదు. స్ట్రైట్గా మీకు అన్ని సీసీ రోడ్స్ అన్నమాట. plot వరకు సీసీ రోడ్ అండి. చాలా మంచి ఏరియా. ఎవరైనా మంచిగా వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా, అలాగే గ్రూప్ హౌస్ కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అవుతుంది. ఈ ప్లాట్కి అయితే కంప్లీట్గా టూ రోడ్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ వచ్చేసరికి దగ్గరలో ఉన్న వే వచ్చేసరికి రోడ్స్ వేస్తున్నారు. గ్రావెల్ వేయటం వల్ల ఆ ఏరియా నుంచి వెళ్ళడానికి వీలు కుదరట్లేదు. ఇదండి లెఫ్ట్ సైడ్ టర్న్ తిరిగితే ఇక్కడ నుంచి మీకు రోడ్ అయితే వేస్తున్నారు. ఈ రూట్లో వెళ్ళలేమన్నమాట. స్ట్రైట్గా మీకు వెళ్తే ఇది కూడా ఒక వే అన్నమాట. కంప్లీట్గా టూ వేస్ ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసరికి కొద్దిగా లాంగ్ అనమాట. హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఎక్కువ పడుతుంది. చాలా మంచి ఏరియా అండి. ఇదంతా దండుమారమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుంది. కాలిఘాట్ కాలనీ ఏరియా అంటారు. చాలా మంచి ఏరియా అండి. చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుంది. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఇక్కడ నుంచి చాలా చాలా దగ్గర. కంప్లీట్గా మీకు టెంపుల్ నుంచి అవగాహన కోసం అయితే ఫుల్ వీడియో అయితే తీయటం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా మీకు ఈ రూట్ అన్నమాట. లేటెస్ట్గా సీసీ రోడ్ అయితే వేయటం జరిగిందండి. ఈ రైట్ సైడ్ ఏదైతే కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి ఉందో ఈ కాంపౌండ్ వాల్ ఉన్న plot అన్నమాట. కంప్లీట్గా టూ plots అండి ఇవి. ప్రజెంట్ వచ్చేసరికి చుట్టూ కాంపౌండ్ వాల్, అలాగే గేట్ కూడా ఉంది. లోపల బోర్ కూడా వేసి ఉందండి. ప్రజెంట్ వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉందండి ఈ ప్లాట్కి. ఈ ఫ్రంట్ వచ్చేసరికి ఇంకా రోడ్ వేయలేదండి. రోడ్డు వేసే ప్రయత్నంలో ఉన్నారు ప్రజెంట్ వచ్చేసరికి. మీకు ఆ రోడ్ కానీ వేస్తే చాలా దగ్గరండి plot వచ్చేసరికి. లేఅవుట్ పేరు వచ్చేసరికి శాంతి కాలనీ లేఅవుట్ అంటారండి. ఓవరాల్గా మనకి నాలుగు వందల ముప్పై గజాలండి, టూ plots అన్నమాట. కంప్లీట్గా పూర్తిగా plot అయితే ఇస్తారు. లేదు అనుకుంటే విడివిడిగా రెండు plots కావాలనుకున్నా ఇస్తారండి. ఇది వచ్చేసరికి మీకు ఈ రోడ్డు కానీ సీసీ రోడ్డు కానీ పడిపోతే చాలా చాలా దగ్గర అనమాట. హండ్రెడ్ మీటర్స్ ఇంకా దగ్గర అవుతుందన్నమాట షార్ట్ కట్ రోడ్డు. అది కూడా మీకు చూపిస్తానండి. చాలా చాలా దగ్గర. plot ఏరియా అయితే చాలా మంచి ఏరియా. కంప్లీట్గా మీకు కలెక్టర్ ఆఫీస్కి ఐదు వందల మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. ఓవరాల్గా ట్వంటీ ఫీట్ సీసీ రోడ్స్ అనమాట. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. గజం రేట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్నాయి. అలాగే రెండు గేట్స్ అయితే వేయటం జరిగిందండి. లోపల కూడా మొక్కలు అయితే ప్రజెంట్ పెరిగేసాయి. లోపల వీడియో కూడా నేను పెట్టాను, మొక్కలు పెరగకముందనమాట. అది కూడా చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా అలాగే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా వెంటనే హ్యాపీగా చేసుకోవచ్చండి. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. కంప్లీట్గా ఇక్కడ నుంచి ఉడా కాలనీ కానీ, అలాగే ఆర్అండ్బి జంక్షన్ కానీ, కాంప్లెక్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి. గజం రేటు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. plot లోపల సైడ్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. మనకి టూ మంత్స్ బిఫోర్ తీయటం జరిగిందనమాట ఈ వీడియో. ఇప్పుడైతే మొక్కలు మొలిసేసాయి అనమాట. గజం రేటు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.